హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన యొక్క వీడియో ఏంటంటే మాత్రము అందరూ కూడా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. చాలామంది కూడాను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి వీడియోని ఎలా ఎడిట్ చేసుకోవాలని తెలియట్లేదు అనమాట. కాబట్టి ఈ యొక్క వీడియోలో మాత్రం మనము వీడియోని ఎలా ఎడిట్ చేసుకోవాలి, లేదంటే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అని అన్నీ కూడా మనం ఈ యొక్క వీడియో చూద్దాం అనమాట. ముందుగా మనమైతే మాత్రము VN app కానీ ఉంటే దాంట్లో మనం వీడియో అనేది కంటిన్యూ చేద్దాం. ఒకవేళ ఎవరికైనా VN app కానీ లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి VN యాప్ని అయితే మాత్రం డౌన్లోడ్ చేసుకోండి. కొంతమంది అయితే మాత్రం ఇన్షాట్లో చేస్తారు, కొంతమంది VN యాప్లో చేస్తారు. కానీ ఇన్షాట్లో ఏంటంటే మనకి అక్కడ కింద ఇన్షాట్ అని పడుతుంది అనమాట. అది వద్దు అనుకుంటే VN యాప్లో అయితే మాత్రము వీడియోని ఎడిట్ చేసుకోండి. ఇక్కడ మనకైతే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా VN app. So దీని ముందుగా మనం క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా న్యూ ప్రాజెక్ట్ అనేది పడుతుంది అనమాట. సో మనమైతే ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సేవ్ అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది. సో సేవ్ అయితే కొట్టండి. తర్వాత మనము వీడియోస్ని అయితే సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడ పైన చూస్తుంటే మాత్రం మిడిల్లో మనకి వీడియోస్ అని ఉంది కదా, సో వీడియోని క్లిక్ చేస్తే మనకి మన యొక్క ఫోన్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా చూపిస్తుంది అనమాట. సో మీకు కావాల్సినటువంటి ఒక వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇలా నేను 2 వీడియోస్ అయితే సెలెక్ట్ చేస్తాను అనమాట. తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేశాను. సో ముందుగా మనమైతే మాత్రము దీని యొక్క ఫ్రేమ్ యొక్క సైజ్ అయితే చూసుకోవాలన్నమాట. ఇక్కడ పైన ఒరిజినల్ అని ఉంది కదా, సో ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మాత్రము మనకి వీడియోకి అంటే ఇది లాంగ్ వీడియో అనమాట. లాంగ్ వీడియో యొక్క సైజ్ వచ్చి 16.9 అనమాట. సో ఈ యొక్క మిడిల్లో ఉంది కదా, ఈ 16.9 కనుక క్లిక్ చేస్తే మనకి యూట్యూబ్ యొక్క అంటే లాంగ్ వీడియోకి కావాల్సినటువంటి సైజుని మనం ఇక్కడ పెట్టుకున్నట్టు అవుతుంది. లేదు షార్ట్గా అయితే మాత్రము 9.16 అనమాట. లాంగ్ వీడియోకి అయితే 16.9. ఇక్కడ లాస్ట్లో టిక్ బటన్ ఉంది కదా, సో దాని మీద అయితే క్లిక్ చేద్దాం. నెక్స్ట్ వచ్చి నేను ఈ యొక్క వీడియోని అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే కట్ చేయాలనుకుంటున్నాను. అంటే మనం వీడియో తీసేటప్పుడు కొన్ని దగ్గర మనకి అనవసరమైన క్లిప్స్ అన్ని కూడా కట్ చేయాలనుకుంటే ఇక్కడ కింద చూడండి, ఇక్కడ సిజర్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా. సో మనం ఇలాగా మూవ్ చేస్తుంటే మనకి ఎక్కడైతే కట్ చేయాలనుకుంటున్నామో క్లిప్ని ఇక్కడ ఆ యొక్క సిజర్ బటన్ కనుక క్లిక్ చేసి ఇక్కడ కట్ అయిపోతుంది. సో దీన్ని ఇప్పుడు ఈ యొక్క బిట్ వరకు మనం డిలీట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పక్కన డిలీట్ ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని కూడా మనం ఇక్కడ డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్లో వచ్చి మనకి ఇక్కడ ఇన్పుట్ టైటిల్ అని ఉంది కదా, దాన్ని కూడా డిలీట్ చేసేసేయండి. ఇలా పక్కకైతే స్క్రోల్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చి మనకి దీని యొక్క అంటే ఈ యొక్క వీడియోకి మనము సౌండ్ ఇవ్వాలనుకుంటే అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఫస్ట్ చూడండి, first option tap to add music అని ఉంది కదా. సో ఈ యొక్క ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనము ఇక్కడ మ్యూజిక్, ఎఫెక్టు, రికార్డ్ అని 3 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. మనము వాయిస్ ఓవర్ ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ రికార్డ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేద్దాం మనము. సో ఇలా రికార్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రెడ్ కలర్లో బటన్ చూపిస్తుంది కదా, ఇక్కడ మనకి రెడ్ కలర్లో బటన్ అయితే చూపిస్తుంది కదా, దాని అయితే క్లిక్ చేద్దాం మనము. ఇలా క్లిక్ చేసిన తర్వాత 3, 2, 1 అనే ఆప్షన్స్ అయితే మనకు పడతాయి. ఇక్కడ మనం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తుంటాము. సో మనం అక్కడక్కడ కట్ చేసుకొని అంటే వాయిస్ ఓవర్ ఆపాలనుకుంటే ఇక్కడ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇలా టిక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీకు ఈ వాయిస్ ఓవర్ ఓకే అనుకుంటే అట్లాగే ఉంచండి. తర్వాత స్క్రీన్ కొంచెం మనం మూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ ఈ ఆప్షన్ని క్లిక్ చేసి రికార్డ్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసుకొని ఇక్కడ రెడ్ కలర్ బటన్ కనుక క్లిక్ చేస్తే మళ్ళీ మనము ఈ యొక్క క్లిప్ మాత్రమే మనము ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇస్తామన్నమాట. సో ఈ విధంగా మనకు కావాల్సినటువంటి క్లిప్స్ వరకు కూడా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవచ్చు. లేదు అనుకుంటే మొత్తం కంటిన్యూగా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నాకు ఈ యొక్క ఇచ్చినటువంటి వాయిస్ కొంచెం క్లారిటీ లేదు, లేదంటే నేను ఒక సెంటెన్స్ చెప్పడం మర్చిపోయాను అనుకుంటే ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదా, సో ఈ డిలీట్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆ వాయిస్ ఓవర్ వరకు మాత్రమే మనకి డిలీట్ అయితే అవుతుందన్నమాట. తర్వాత నేను ఇక్కడ టిక్ బటన్ అయితే క్లిక్ చేస్తున్నాను. వచ్చి మనకి ఇక్కడ చూడండి tap to add sub titles అని ఇచ్చారు కదా, సో సబ్ టైటిల్స్ అనమాట ఇదంతా కూడా. ఇక్కడ మనము దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టెక్స్ట్ అని పడుతుంది. ఈ టెక్స్ట్ని కనుక క్లిక్ చేసినట్టయితే ఇక్కడ థర్డ్ ఆప్షన్ చూడండి, add a little bit of body text అని ఇచ్చారు కదా, ఆ ఆప్షన్ అయితే మనము క్లిక్ చేద్దాము. ఈ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మీరు ఏమైతే అక్కడ ఆ యొక్క స్క్రీన్ మీద టెక్స్ట్ అయితే రాయాలనుకుంటున్నారో అది ఇక్కడ రాద్దాము. నేనైతే ఇక్కడ సబ్స్క్రైబ్ అని నోట్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ అని నోట్ చేసిన తర్వాత దీనికి కలర్ మార్చాలనుకుంటే ఇక్కడ చూడండి కలర్ ఆప్షను. సో మనకి ఇలా స్క్రీన్ పక్కకి మూవ్ చేసిన తర్వాత మనకి స్టైల్స్ అనమాట. ఇవన్నీ కూడా ఏ కలర్ కావాలనో అలాగా మనకు కావాల్సినటువంటి కలర్ అయితే తీసుకుందాం. నేను ఇక్కడ బ్లూ కలర్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి మనము ఈ లెటర్స్ యొక్క స్టైల్ మార్చాలనుకుంటే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూడండి ఎఫ్ స్మాల్ ఎఫ్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసినట్టయితే మాత్రము ఇది లెటర్స్ యొక్క సైజుని అంటే వాటి యొక్క స్టైల్ మారుస్తుంది అనమాట. లేదు అనుకుంటే మాకు అట్లాగే కావాలనుకుంటే ఇక్కడ ఉన్నాయి కదా, సో మీకు ఏ యొక్క అంటే ఏ స్టైల్లో కావాలనుకుంటే ఆ స్టైల్ మీరు ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. లెటర్స్ క్లిక్ చేసుకొని ఇక్కడ పైన క్లిక్ బటన్ ఉంది కదా, సో ఈ క్లిక్ బటన్ మీద కనుక క్లిక్ చేసినట్టయితే అది మీకు అక్కడ ఓకే అయిపోతుంది. సో నాకైతే ఈ యొక్క లెటర్స్ అయితే మాత్రము ఈ యొక్క స్టైల్లోనే కావాలి, అందుకని చెప్పి నేను దాన్ని అట్లాగే ఉంచేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మనకి ఈ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ని ఈ లాస్ట్ కార్నర్లో అయితే పెడతాం అనుకుంటున్నాను. సో దీన్ని నేను స్క్రీన్ మీద దాన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి దాన్ని కానీ మనకి పక్కగా కానీ మూవ్ ఆన్ చేస్తే ఇలా మనకు కావాల్సినటువంటి ప్లేస్లో మనం దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఈ యొక్క సబ్స్క్రైబ్ ఆప్షన్ మనకి వీడియో మొత్తం కూడా రావాలి. సో మనం వీడియో మొత్తం కూడాను ఈ యొక్క సబ్స్క్రైబ్ ఆప్షన్ అనేది చూపించాలనుకుంటే ఇక్కడ కింద బ్లూ కలర్లో మనకి కొంచెం లైట్గా కనిపిస్తుంది కదా, సో దాన్ని గట్టిగా ప్రెస్ చేసి మనం ఇలా పక్కకి కానీ స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఈ యొక్క సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ మనకి మన యొక్క వీడియో మొత్తం కూడాను ఇలా ఎంతసేపు అయితే ఉంటుందో అంతసేపు మనకి వీడియో మొత్తం కూడా వస్తుందన్నమాట.
నెక్స్ట్ ఇట్లా బయటకు వచ్చేసి ఇక్కడ బయట కనుక క్లిక్ చేసేస్తే ఇది మీకు ఓకే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మనకి కింద చూడండి ట్యాప్ టు యాడ్ స్టిక్కర్స్ అని వచ్చింది కదా. సో లేదంటే పిక్. సో మీరు ఎక్కడైనా అక్కడ ఈ యొక్క స్క్రీన్ మీద కొంచెం మిడిల్లో అక్కడక్కడ మనం ఏదైనా ఒక స్టోరీ గురించి చెప్తున్నప్పుడు ఏదైనా ఒక పిక్ యాడ్ చేయాలనుకున్నాము, అట్లాంటప్పుడు ఏంటంటే సో నేను ఇక్కడ ఈ పార్ట్లో ఒక పిక్ని యాడ్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పి నేను దీని మీద క్లిక్ చేసి అంటే థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఫొటోస్ అని వస్తుంది. సో ఫొటోస్ మీద క్లిక్ చేసిన తర్వాత నేను ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఈ ఫోటో అనేది సైజు కొంచెం పెద్దదిగా ఉందన్నమాట, కాబట్టి దీని యొక్క సైజు అయితే తగ్గిస్తున్నాను. ఇక్కడ అలా మనకి 4 సైడ్స్ 4 డాట్స్ లాగా ఉంది కదా, ఏ డాట్ని మనం పట్టుకొని కొంచెం ముందుకి కానీ మూవ్ ఆన్ చేస్తే మాత్రము మనకి దాని యొక్క సైజ్ అనేది తగ్గుతుంది అనమాట. సో అది ఇలాగా ఈ యొక్క ఫోటో నేను తీసుకొచ్చి ఇక్కడ స్ట్రైట్గా అక్కడ పెడుతున్నాను అనమాట. సో మనం స్క్రీన్ మీద మనము ఆ యొక్క ఫోటోని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి మూవ్ ఆన్ చేస్తే మాత్రము ఎటు కావాలంటే అటు అది మనకు ఫోటో అనేది మూవ్ అవుతుంది. అలాగే ఈ యొక్క పిక్ అనేది ఒక 2 సెకండ్స్ మాత్రం అక్కడ ఉంటే చాలు. అంటే నేను అక్కడ 2 సెకండ్స్ మాత్రమే దాని యొక్క గురించి మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం అనుకుంటే ఒక 2 సెకండ్స్ అంటే ఇక్కడ కొంచెము ఇలా కొంచెం మూవ్ ఆన్ చేసుకుంటే ఆ టైం వరకు మూవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వస్తుంది మనకైతే మాత్రం. నెక్స్ట్ మనకు వచ్చి అంతా అయిపోయింది. సో లాస్ట్లో కూడా మనం అంతా క్లియర్గా వాయిస్ ఓవర్ అంతా ఇచ్చేస్తున్నాము. తర్వాత మనం వీడియోని పోస్ట్ చేయాలి అంటే ముందు మనం ఎక్స్పోర్ట్ కొట్టాలి. అంటే ముందు మనమైతే మాత్రము వీడియోని ఎక్స్పోర్ట్ కొట్టాలి. సో పైన ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఇక్కడ బ్లూ కలర్లో మనకి యారో మార్క్ అయితే చూపిస్తుంది కదా, దీన్ని మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకి ఎక్స్పోర్ట్ అని కొడుతుంది కదా, దీనికి క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా వీడియో అయితే మాత్రం ఎక్స్పోర్ట్ అయిపోద్ది మన యొక్క గ్యాలరీలోకి. సో ఇలా ఎక్స్పోర్ట్ అయ్యేటప్పుడు ఏంటంటే మనము వీడియోని బ్యాక్ రావడం కానీ లేదంటే స్టాప్ చేయడం కానీ అలా ఏం చేయకూడదు. అలా చేయడం వల్ల మనకి వీడియో అనేది మాత్రం మనకి మన యొక్క గ్యాలరీలోకి రాదనమాట, ఆగిపోతుంది. కాబట్టి ఇలా వీడియో అనేది మనకి ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడు మాత్రము ఆ స్క్రీన్ ఏం కదిలించొద్దు. సో అది మొత్తం 100% ఎక్స్పోర్ట్ అయిపోయిన దాకా కూడా మనం దాన్ని అట్లాగే ఉంచేయాలన్నమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.